జమ్మూకు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో viral అవుతోంది. గత వారం కురిసిన భారీ వర్షాలకు జమ్మూ డివిజన్లో చాలా నష్టం వాటిల్లింది. చాలా చోట్ల క్లౌడ్ బర్స్ట్ కారణంగా భారీ వరదలు సంభవించాయి. నదులు ఉప్పొంగి ప్రవహించాయి. కొండచర్యలు విరిగిపడ్డాయి. రోడ్లు, వంతెనలు చాలా దెబ్బతిన్నాయి. లోతట్టు ప్రాంతాలు నీటిలో మునిగిపోయాయి. ఈ క్రమంలోనే వరద పరిస్థితుల్లో ఒక వ్యక్తి తన భుజంపై ఒక దూడను సురక్షిత ప్రదేశానికి మోసుకెళ్లడం కనిపిస్తోంది. viral వీడియోలో మీరు విరిగిన రోడ్లు, కూలిపోయిన శిథిలాలు, పొంగి పొర్లుతున్న వరద ఉధృతి కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఒక వ్యక్తి ఒక దూడను జాగ్రత్తగా ప్లాస్టిక్ షీట్తో కప్పి సురక్షితంగా తన వీపుపై మోసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. నరీందర్ సింగ్ అనే వ్యక్తి సోషల్ మీడియా ఖాతా ఇన్స్టాగ్రామ్లో వీడియోని షేర్ చేశారు. దీనికి నెటిజన్లు పెద్ద సంఖ్యలో స్పందించారు. గోమాతకు సేవ చేసినందుకు మీరు ఆశీర్వాదాలు పొందుతారు అంటూ రాసుకొచ్చారు. ఈ వీడియో ఇన్స్టాగ్రామ్ లో viral గా మారింది. ఆ వ్యక్తి ధైర్యం, కరుణను ప్రశంసించింది. వీడియోలో వరదల వంటి పరిస్థితుల కారణంగా ఆ ప్రాంతం సురక్షితంగా మారినందున దానిని సురక్షితమైన ప్రదేశానికి తీసుకెళ్లడానికి ఆ వ్యక్తి తన భుజంపై మోసుకెళ్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఈ వీడియోపై ప్రజలు తీవ్రంగా వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్ వినియోగదారులు ఈ వీడియో చూసి ఆ వ్యక్తి ధైర్యం, దయను ప్రశంసించారు. దూడను రక్షించడానికి తన ప్రాణాలను పణంగా పెట్టిన అతన్ని నిజమైన హీరో అంటూ చాలా మంది ప్రశంసించారు.